టీడీపీ సానుభూతి పరులపై వైసీపీ నాయకులు దాడులకు తెగబడుతున్నారని ఆరోపించారు కళ్యాణదుర్గం కూటమి అభ్యర్థి అలిమినేని సురేంద్రబాబు. ఇంకా వైసీపీ దాడులకు దిగితే అంతే ధీటుగా సమాధానం చెబుతామని హెచ్చరించారు. పార్టీ శ్రేణులకు అధైర్యపడవద్దని, వారికి తాము అండగా ఉంటామని చెప్పారు. పోలింగ్ ప్రారంభం నుంచి ముగిసే వరకు తమ పార్టీ శ్రేణులు సమన్వయం పాటించాలని వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
రెండు నెలల నుంచి కూడా బాగా కష్టపడి ఎండల్లో కూడా మాతో పాటు తిరగడం, ఎక్కడ కూడా మొత్తం అందరూ ప్రజల్లో మీరు కూడా మమేకం కావడం నిజంగా మిమ్మల్ని కూడా హర్షించాల్సిన విషయం. మన ఎన్నికలు నిన్నటితో సమాప్తమైనాయి. ఈ ప్రతి ఒక్కరు కూడా ఈ ఎన్నికలు సమాప్తం ముందు ఎన్నికల్లో పాల్గొన్నారంటే అత్యధిక పర్సెంటేజ్ పోలైందంటే మన రాష్ట్రంలోనే మన కళ్యాణదుర్గం నియోజకవర్గం అత్యంత పర్సెంటేజ్ పోలైన నియోజ నియోజకవర్గంగా ఉంది. అంటే ప్రజలు చాలా చైతన్యంగా, చాలా ఉత్సాహంగా ఓట్లు వేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా మన అభివృద్ధిని కోరుకుంటున్నారు. మన ప్రాంత అభివృద్ధి కావాలని ప్రతి ఒక్క, ముఖ్యంగా యువతి యువకులు కూడా తండోపతండాలుగా ఎక్కడ దేశ విదేశాల నుంచి కానీ రకరకాల ప్రాంతాల నుంచి కానీ వచ్చి ఓట్లు వేయడం జరిగింది. నిజంగా వాళ్ళందరూ ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్న ఈ ప్రాంతాన్ని అభివృద్ధి కోసం వాళ్ళు కూడా తాపత్రయపడుతున్నారు. అలాగే చాలామంది పెద్దవాళ్ళు, చాలామంది రైతులు.